Welcome to M R nine T V. విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం మధురవాడ జోన్ ఐదో వార్డు శివశక్తి నగర్ సాయిరాం కాలనీలో భీమిలి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇరవై తొమ్మిదో రోజు చేపట్టిన ప్రచారంలో అక్కడి ప్రజలు ఆయనకు నీరాజనాలు పలికారు. జై జగన్, జై అవంతి, రావాలి జగన్, కావాలి అవంతి అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ గత ప్రభుత్వాల పాలనకు వైసీపీ ప్రభుత్వంలో జగనన్న పాలనకు వ్యత్యాసం ప్రజలు గమనించాలని, తొలికోడు కూయక మునిపే మీ గడప దగ్గరకు వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి చిరునవ్వుతో టెన్షన్గా పెన్షన్లు అందిస్తున్నారని అన్నారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని గుర్తించి రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఐదో వార్డు వైసీపీ శ్రేణులు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గడపకు పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి హాస్పిటల్స్.